హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను మీకు చాలా మంచి రెసిపీ చూపించబోతున్నానండి. నాన్ వెజ్కి నో ఎంట్రీ అన్నప్పుడు, ఇంకా ముక్కలేందే ముద్ద దిగదు అన్న వాళ్ళకి ఒక్కసారి బిర్యానీ ట్రై చేయండి. 10 మినిట్స్లో చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఈ బిర్యానీ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఒకసారి బిర్యానీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కొంచెం చెక్క, 2 లవంగాలు వేసుకొని దాంట్లోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు ఇవి వేసుకొని సన్నగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఆ వాటర్ కొద్దిగా వేడయ్యి తర్వాత దాంట్లోకి ఈ మిల్ మేకర్స్ అనేటివి తీసుకోవాలి. ఇలా మిల్ మేకర్స్ వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత తీసి ఇలా వాటర్ అనేటివి మొత్తము తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక కడాయి తీసుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఇలా వేగనివ్వాలి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చివాసన పోవాలి, మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత దీంట్లోకి ఈ మిల్ మేకర్స్ వేసుకొని మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా దీంట్లోకి వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసుకొని, ఇలా మొత్తం కలిపేసుకొని దీంట్లోకి కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారిగా కలిపేసుకోవాలి. లైట్గా కొంచెం కస్తూరి మెంతి కూడా వేసుకోవాలి. అప్పుడు దీంట్లోకి మనం ముందుగానే వండి పెట్టుకున్న రైస్ అనేది వేసుకోవాలి. ఇలా కొద్దిగా రైస్ అనేది వేసుకొని పొడి పొడిగా చేసుకొని ఇలా మొత్తం కలిసేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా మొత్తాన్ని కలిసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని వదిలేయాలి. ఎందుకంటే మొత్తం ఇలా మసాలా అనేది రైస్ పడుతుంది, బాగా మగ్గిపోతుంది. తర్వాత మూత తీసి ఒక ప్లేట్లోకి ఇలా పెట్టేసుకొని పక్కన ఉల్లిపాయ పెట్టుకుంటే super tasty biryani ready. Non veg తినని వాళ్ళకు చాలా బాగుంటుంది బిర్యానీ. ఇలా ట్రై చేయండి. ఎక్కువగా టైం లేనప్పుడు సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్ చేసుకోండి.